హలో ఫ్రెండ్స్, అందరికీ ఉంది. ఇక్కడ వెళ్తే కన్నా మీకు మళ్ళీ కాజీపేటలో కలుస్తుంది. మాది వచ్చేసి కొత్తపల్లి విలేజ్. చూడండి, ఇది దుర్గమ్మ టెంపుల్ అండి. కొంచెం స్పీడ్గా పెట్టేస్తాను, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్గా మీకు అర్థమవుతుందని. చూడండి, మధ్యలో తీయలేదు బాకరాపురం విలేజ్ అన్ని. మనం అయితే కన్నా ప్రజెంట్ ఇక్కడికి వచ్చేసాం. తీసాం కానీ కొంచెం బాగుండదు అనేసి మీకు మనము వచ్చేసి డ్యామ్ దగ్గరికి వచ్చేసాము. డ్యామ్ దగ్గర వచ్చేసి వ్యూ చూడండి ఎంత బాగుందో, సూపర్ కదా. చూడండి, మేము బయలుదేరుతున్నాం అక్కడికి చూడడానికి. ఈ అబ్బాయి మా బామ్మడిది అండి. ఆ అబ్బాయి వీడియో తీసుకుంటూ వచ్చాడు. చూడండి వ్యూ. త్రీ స్టెప్స్లో ఉన్నదండి, త్రీ స్టెప్స్లో ఉన్నది మనకు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఆ పై భాగాన మనకు స్లోపింగ్ స్లోప్ ఉంటుందండి. మనకు జారుడు బండ అంటారు కదా, అలాంటి ప్లేస్ ఉంది. సూపర్ ఉంటుంది చూడండి. ఇప్పుడు మేము మేము మా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తాము. వీడియో మొత్తం ఒకసారి చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి please. Share, like, subscribe my channel Ameer Soudigalla. View super ఉంది కదా. ఇది ఇటు పక్క నుంచి అటు పక్కకు ఉందండి. ఆ లాస్ట్ ఎడ్జ్లో వచ్చేసి మనకు దిగడానికి, మామూలుగా దిగడానికి ఉంటుంది. మీకు స్టెప్స్ అందుకుంటాయి. అక్కడ చూడండి, ఇప్పుడు చూసాము అదో అక్కడ ఎడ్జ్లో ప్రజలు ఉన్నారు. అదొక చూడండి, అక్కడ ఉన్నారు. అక్కడ మనుషులు ఉన్నారు. మాకేమంటే మా కెమెరా క్వాలిటీ ఇంతే కాబట్టి ఇంతకంటే ఇంకా సూపర్గా తీయలేము. ఇప్పుడు నేను నా చిన్న కొడుకు వచ్చున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇక్కడ చూడండి ఫ్లోటింగ్ ఎంత బాగుందో. పాచి ఉండడం వల్ల జారుడు బండలాగా జారుతూ ఉంటుంది. మళ్ళీ వెళ్తున్నాం నేను మా కొడుకు. మా చిన్నోడండి వాడు. ఫస్ట్ కొంచెం సేపు భయపడినా మళ్ళా డైరింగ్గా వెళ్ళాడు.
అదో మా బామ్మర్ది ఏంటంటే మునుగుతున్నాడు వాడు, మా వైఫ్, మా పిల్లలు. ఇంకా చూడండి కొంచెము ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టే వీడియో అనేది. ముగ్గురు పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేశారండి. మా పెద్ద కొడుకు కొంచెం భయపడ్డాడు కానీ అదో చూడండి నేను జారాను. మా చిన్నవాడిని పిలుచుకొని పోతుంది వాళ్ళ మమ్మీ నడిపేవాడిని. మా పెద్దోడు మాత్రం అక్కడి నుంచి కదలలేదండి, భయంతో భయంతో కదలలేదు అక్కడి నుంచి. ఇక్కడ చూడండి కొంచెం దూరం వెళ్ళి మళ్ళీ స్టాప్ అయిపోతారు. సూపర్ కదండి ఫ్యామిలీ. ఇంకంతే మా పెద్దోడు అనేది ఇంకా అక్కడి నుంచి ఇంకా కదలరు వాళ్ళు. ఎక్కడ చూడండి చూడండి మా పెద్దోడు ఆడుతూనే ఉన్నాడు అలాగే అంతే. అక్కడి నుంచి రారా అంటే రావట్లేదు కానీ చూడండి మా నడిపోడు ఎంత బాగా నడుచుకుని జారిపోయాడు. మా బామ్మడిది కింద అంటే స్లిప్ చాలా స్లిప్పరీగా ఉందండి అది. అంతే మా వాడు ఎక్కడ లాక్కెళ్తానో భయపడుతున్నాడు. మా వైఫ్ పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు కానీ మా పెద్దోడితో కొంచెం డిసప్పాయింట్ అయింది. ఎందుకంటే వాడు అక్కడి నుంచి ఎక్కువ కదలలేదు, అక్కడి నుంచి భయపడ్డాడు, చాలా వరకు భయపడ్డాడు. రారా అంటే రావట్లేదు కానీ ఎత్తుకుపోదామనేసి రారా అంటే రాలే. చూడండి మేమేమంటే పైనుంచి ఎవరన్నా కింద పిల్లల్ని పట్టుకుని వదిలితే మేము కింద వచ్చేసి ఒకరు పట్టుకుంటామండి. ఎందుకంటే పిల్లలు మన సేఫ్టీ కదా, వాళ్ళు నిలబడలేరు. కొంచెం అక్కడ వాళ్ళ లోతుల్లో నీళ్ళు ఉన్నాయి సెకండ్ స్టెప్లో. ఇది ఫస్ట్ స్టెప్ అండి మనం ఉండేది, స్లిప్పరీగా ఉండేదంతా ఫస్ట్ స్టెప్. కొంచెం డౌన్గా ఉండేదంతా అది అక్కడ మీకు ఒక అడ్డం లేయర్ లాగా వచ్చేసి మిగతా మిగతా ఫ్లోటింగ్ ఉంది కదా లెవెల్గా, అది ఒక లేయరు. తర్వాత మనం ఫస్ట్ స్టార్టింగ్లో చూసాం కదా కొంచెం మనం డ్యామ్ ఎంట్రన్స్లో డౌన్ నీళ్లు దుంకే మాదిరిగా, అదొక స్టేజ్. చూడండి మా బొమ్మడిది వాళ్ళ మా కొడుకును ఎత్తుకొని వస్తాడు. మా మా పెద్దోడు ఒకడు మాత్రం మంచి కదలలేదండి, అక్కడే కూర్చొని ఆడుకుంటూ ఉన్నాడు కానీ కదలలే కనీసం. రారా రారా అని కదలని ఎంత లాగినా కూడా కదలలేవాడు. చాలా స్లిప్పరీగా ఉందండి, చాలా స్లిప్పరీగా ఉంది. ఎందుకంటే కంటిన్యూగా వాటర్ వెళ్తున్నదన్న పాచి బాగా పట్టేసింది. దాని ద్వారా పిల్లలను పైనుంచి కింద వదలాలన్నా మనం వదలాలన్నా కిందికి ఆ వాటర్ స్పీడ్కు ఈ పాచి ఉండడం వల్ల త్వరగా వెళ్ళిపోతుంది. చూడండి నేను మా అబ్బాయి వెళ్తున్నాము, మా వైఫ్ అక్కడి నుంచి కదలలేదండి.
కొంచెం జాగ్రత్త, కొంచెం స్లిప్పరీ. ఈ పక్క ఏమంటే ఎక్కువ సార్లు పోవడం వల్ల కొంచెం పాచి అనేది అయిపోయింది, ఎక్కువ బయటికి వెళ్ళిపోయింది. ఆ పక్క కొంచెం అటు వెళ్ళామంటే కన్నా అట్లా కూర్చుంటామో లేదో కొంచెం సక్కం కిందకి వచ్చేస్తాము. ఎందుకంటే ఎక్కువ స్లిప్పరీగా ఉంది, పాచి ఉండడం వల్ల ఎక్కువ స్లిప్పరీగా ఉంది. ఫ్యామిలీ మాత్రం ఎక్సలెంట్గా ఎంజాయ్ చేశారండి. నియర్ బై మస్ట్ విజిట్, ఎవరైనా కానీ మస్ట్ విజిట్ ఒకసారి. మీకు పిల్లలు కానీ, అంటే పెద్ద ఒక రకమైన ఏజ్ పిల్లలు ఉంటారు కదా, ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పైన పిల్లలు, కొంచెం ఐడియా ఉండేటోళ్ళు పిల్లలకి పిలుచుకొచ్చుకోండి. మరీ చిన్న పిల్లలు అంటే హ్యాండిల్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఇది కొంచెం ఫ్లోటింగ్ కదా, పిల్లలు మనం పట్టుకోలేకపోయిన వాళ్ళు వెయిట్ తక్కువ కాబట్టి త్వరగా వెళ్ళిపోతారు వాటర్ ప్రెజర్కి. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మనం కూడా కొంచెం చిన్న పిల్లలు, మరీ చిన్న పిల్లలు కాకుండా మరీ చిన్న పిల్లలు అయితే కనుక దింపకుండా ఉండడం మంచిదండి. ఇది నా సజెషన్ మాత్రమే. ఇది ఎట్లా అంటే మనకు చెన్నూరు నుంచి రావచ్చు ఈ ప్లేస్కి. తర్వాత ఇప్పుడు మేము చెప్పాను కదా ముల్లపాక్ అంటే రెండవ కాశీ అనేది బోర్డు వస్తుంది చెన్నూరు తర్వాత. ఇది ఒక ఒక సైడ్ మనం ఇప్పుడు మనం వచ్చింది ఒక సైడ్ వస్తుందండి, చెన్నూరు వచ్చింది అటుపక్క సైడ్ వస్తుంది. మనం ఇప్పుడు ఏదైతే మనం డ్యామ్ ఉన్నామో డ్యామ్కి అటుపక్క సైడ్ వస్తుంది, రైట్ సైడ్కు. మనం లెఫ్ట్ సైడ్కి వచ్చాం. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు స్లిప్పరీగా ఉండడానికి, పిల్లలు ఆడుకోవడానికి అందుకు బాగుంటుంది. రైట్ సైడ్ ఏంటంటే వచ్చి చూడడానికి ఓన్లీ బాగుంటుంది, కానీ మీకు అంత ఏముండదు, అంటే జారి అంతే ఉండదు. ఎందుకంటే అక్కడ హెవీ ఫ్లోటింగ్ ఉంటుంది. ఇటు ఒక ఎడ్జ్ ఏమంటే వన్ అండ్ హాఫ్ అవర్ అనేది అంతా అయిపోయింది. ఇంక లాస్ట్ అండి, ఇది లాస్ట్ జారడంలో అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. కాబట్టి వన్ అండ్ హాఫ్ అవర్లో నేను ట్రిమ్ చేయంగా చేయంగా వీడియో అయితే వచ్చింది. జారడం ఎలా అంటే అలా జరుగుతుంది అది. అదండి, ఇది ఒక లేయర్ అండి. అక్కడ ఆ మోకాళ్ళ వరకు ఉన్నాయి అంతే, పిల్లలకు మాత్రం తలకాయ వరకు వస్తాయి. ఈ అబ్బాయి జారుతా అంటున్నాడు, సరే వెళ్ళు అని చెప్పాను. లాస్ట్ లాస్ట్ రౌండ్ ఆ అబ్బాయి వెళ్తున్నాడు.
సాయంత్రం ఇచ్చేస్తుందంట. అమ్మ వచ్చి తీసుకోమన్నారంటే ఎంత
భలే ఉంటుందని చూడండి. మేము జారినంతా కొంచెం లైట్ కలర్ ఉన్నాయి, ఎక్కువ పాచిన చోట మాత్రం డార్క్గా ఉంది. డార్క్గా ఉన్న చోట మనం జారుతానే త్వరగా వెళ్ళిపోతాము. చూడండి ఎంత బాగుందో, పిల్లలు ఆడుకోవడానికి భలే ఉంటుంది ఈ ప్లేసు. మస్ట్ విజిట్ ఎవరైనా కానీ. అదండి మా పిల్లలు, మా వైఫ్ అందరూ.